తిరుమల శ్రీవారి దేవాలయం వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో అత్యంత విశిష్టమైంది, ఉత్కృష్టమైంది. ముఖ్యంగా ఇది అలౌకికమైంది. సామాన్య పామర జనులకు అంతుపట్టని ఎన్నో విశేషాలు, ఎన్నో విచిత్రాలు తనలో ఉంచుకున్న ఒక అతి చిన్న దేవాలయం. సుమారు 2.5 ఎకరా విస్తీర్ణంలో ఉన్న చిన్న దేవాలయం. మనం రామేశ్వరం, కంచి, కామాక్షి టెంపుల్స్ వాటితో పోలిస్తే చాలా చిన్న దేవాలయం. ఇందులో ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ఉంటారు, పరివార దేవతలు ఎవరు ఉండరు, స్వామివారే ప్రాధాన్యం. ఆగమశాస్త్ర విశేషణాల ప్రకారం సుమారు 17 కోట్ల సంవత్సరాల ముందు స్వయంభువ మనువు భూమిని పాలించే సమయంలో ఆది కృతయుగంలో ఒక పుణ్యముహూర్తంలో స్వామివారు వైకుంఠం నుంచి భూలోకానికి ఆవిర్భవించినట్టు చెప్పబడి ఉంది. కాబట్టి ఇది మానవాతీతమైంది. సాక్షాత్తు ఇంద్రాది దిక్పాలకులు, బ్రహ్మాది దేవతలు, కిన్నెర కింపురుష గరుడ గంధర్వాది దేవతాగణాలు, సిద్ధులు, సాధ్యులు, బ్రహ్మర్షులు, రాజర్షులు, మహర్షులు, యోగులు మొదలైన వారందరికీ సాక్షాత్ వైకుంఠానికి చేరే సాయుధ్యమనే స్థితికి తీసుకువెళ్ళగలిగిన ఒక మహత్తరమైన క్షేత్రం ఇది. పామర జనులు దీనిని అర్థం చేసుకోలేకుండా లౌకికమైన, అశాశ్వతమైన, ప్రాపంచికమైన విషయాలను మాత్రమే స్వామివారి దగ్గర ప్రార్థించి అవి పొంది తృప్తిగా వెళ్ళిపోతుంటారే కానీ వీటన్నిటికీ మించి స్వామివారు మనకు ఇవ్వగలిగిన పరమపదం అనే మహత్తరమైన పదం, దాని గురించి ఎవరు స్వామివారి దగ్గర ప్రార్థన చేయడమో లేకపోతే అడిగేంత ఒక మెచ్యూరిటీనో ఉండదు వాళ్ళకి. భౌతికంగా చూస్తే కూడా దేవాలయం చాలా సామాన్యమైనదిగానే కనిపిస్తుంది. ఒక్క మూల విరాట్ ముందర నిలబడినప్పుడు మాత్రమే ఈ ప్రపంచాన్నే మర్చిపోయి తాను అడగదలుచుకున్న కోరికలను అన్నింటినీ కూడా మర్చిపోయి ఒక తన్మయత్వంతో నిలిచిపోతారు భక్తులు. మళ్ళీ బంగారు వాకిలు దాటి బయట వచ్చే వరకు కూడా ఆ భ్రమ నుంచి వీడరు. అటువంటి అత్యంత శక్తివంతమైన ఒక శక్తి వలయం అక్కడ ఉంది. దీని గురించి తెలియకుండానే ఆ శక్తి వలయంలో భక్తులు ప్రవేశించి బయట వచ్చేస్తూ ఉంటారు. ఎన్నో జన్మల కర్మలను కూడా మార్చగలిగిన మహత్తరమైన శక్తి వలయం అక్కడ ప్రతిష్ఠించబడి ఉండదు. అందుకే ఇప్పటికీ కూడా దక్షిణాదిలో తిరుమలకు వెళ్ళి వస్తే జీవితంలో ఒక మలుపు తిరుగుతుందనే ఒక బలమైన నమ్మకం కూడా అందరికీ ఉంది. ఎందుకంటే చెడు కర్మల నుంచి నిష్కృతి లభిస్తుంది, పుణ్యం దాపురిస్తుందనే ఒక నమ్మకం. ప్రత్యక్షంగా కూడా అది అక్షర సత్యం. ఇది తిరుమల గురించి తెలియని విషయాలు. ఇక మూల విరాట్ అత్యంత సౌందర్యంతో కూడిన ఒక మహాపురుష లక్షణాలతో, చతుర్భుజాలతో స్వామివారు వచ్చిన భక్తులకు తన పాదాలను శరణు పొందమని దక్షిణహస్తంతో చూపిస్తూ ఉంటారు. స్వామివారి దివ్యమైన ఆభరణాలు, పీతాంబరాలు, భుజకీర్తులు, కంకణాలు, అంగుళీయకాలు, మెట్టెలు, ఉదరబంధం, సింహలలాటం, ప్రలంబ యజ్ఞోపవీతం అనే ఒక విశేషమైన యజ్ఞోపవీత ప్రవృత్తి, కంఠాభరణాలు, మకర కుండలాలు, శిరశ్చక్రం, వీటన్నిటితో కూడా సర్వాంగ సుందరంగా అలంకరించబడి ఉంటారు స్వామివారు. ఇదే కాకుండా శిల్పశాస్త్రంలో ఏ ఒక విధానికి కూడా చేరని ఒక భంగిమలో స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది కూడా ఒక విశేషం. మానవ నిర్మితమైన శాస్త్రాలకు అతీతంగా స్వామివారు కనిపిస్తూ ఉంటారు. ఇది తిరుమల క్షేత్రం గురించి. ఇక భక్తులు అక్కడ 2-3 క్షణాలు మాత్రమే ఉండి దేవాలయం నుంచి బయటకు అవసరవసరంగా వచ్చేస్తుంటారు కాబట్టి అక్కడ ఎవరిని ప్రశ్నించి తెలుసుకోగలిగిన అవకాశాలు లేవు కాబట్టి, చెప్పగలిగే వారు కూడా అక్కడ ఎవరు ఉండరు కాబట్టి భక్తులు వారి వారి ప్రవృత్తికి తగినట్లుగా స్వామివారిని గురించి ఎన్నో ఊహించుకుంటూ ఉంటారు. అవే ఎన్నో కల్పనలుగా బయట వస్తూ ఉంటాయి. స్వామివారి దేహం మెత్తగా ఉంటుందని, స్వామివారికి చెమట పడుతుందని, స్వామివారికి వెనుక వెంట్రుకలు ఉంటాయని, స్వామివారి నిర్మాల్యం పుష్పాలు స్వామివారి వెనక ఒక బిలంలో వేసేస్తూ ఉంటారని, స్వామివారి సన్నిధి దగ్గరగా సముద్రపు హోరు వినిపిస్తూ ఉంటుందని, ఇలా రకరకాలైన ఊహలు కల్పనలు వినిపిస్తూ ఉంటాయి. అవన్నీ అబద్ధమని చాలాసార్లు నేను కూడా మీడియాలో చెప్పున్నాను. కాబట్టి ఇది అత్యంత సామాన్యమైన దేవాలయం భౌతికంగా, కానీ పారభౌతికంగా అలౌకికమైంది. ఈ భూమండలంలో కాకుండా ఈ అనంత విశ్వంలో ఎక్కడ లేనట్టి ఒక వరప్రసాది అయిన భగవంతుడు వెంకటేశ్వర స్వామి. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించనాత్. బ్రహ్మాండంలోనే ఎక్కడ వేంకటాచలం వంటి పవిత్రమైన క్షేత్రం లేదని, వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అని. వరప్రసాది అయిన వెంకటేశ్వర స్వామిని పోలిన భగవంతుడు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎక్కడా లేదని పురాణాల్లో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి ఇది అక్షర సత్యం. అది స్వామివారి దగ్గర స్వామివారిని ఒక్కసారి ఒక్క క్షణం స్వామివారి ముందు నిలబడిన వారికి ఇప్పుడు నేను చెప్పిందంతా అర్థమవుతుంది.